హాయ్ అండి అందరికీ, welcome to Ravitha diaries. ఈ రోజు వచ్చేసి మనం వీడియో ఇది ఏంటి అసలు ఏంటని చూస్తున్నారు కదా, నాకు కూడా ఈ మధ్య తెలిసిందండి. అలాగే ఇది చాలా హెల్దీ ఫుడ్ అనమాట, మెయిన్లీ మన పిల్లల కోసం అనమాట. సో ఇవి ఒక వీడియో చేద్దాం మన యూట్యూబ్లో పెడితే ఇంకా మీరు కూడా మీ పిల్లలకి పెడతారు అన్న ఆలోచనతో నేను ఇవి ఈ వీడియో తీశాను. సో అలాగే ఇవి వచ్చేసి బ్రౌన్గా ఉన్నాయి కదా, అవి ragi maramaralu అనమాట. వైట్గా ఉన్నవి బియ్యపు గింజ కొంచెం పెద్దగా ఉండదు కదా, ఆ maramaralu అనమాట. సో పిల్లలకైతే చాలా హెల్దీ ఉంటుందండి ఈ ఫుడ్ అయితే. అంటే మనం బయట ఫుడ్ని అవాయిడ్ చేయడానికి చాలా బెస్ట్ ఆప్షన్ కూడా ఇది. చాలామంది బిస్కెట్స్ అని, బగారా అని చాలామంది చాలా ఇది తింటున్నారు. పిల్లలకైతే చాలా హెల్త్ ఇష్యూస్ వస్తున్నాయి ఈ మధ్య కాలంలో చిన్న చిన్న పిల్లలకి. అండ్ అలాగే మీ మీ పిల్లల కోసం మీరు కూడా ఒకసారి ట్రై చేసేయండి. మా అక్కకైతే ఇద్దరు పిల్లలు అనమాట. సో మా అక్క పిల్లలకైతే మా అక్క అయితే డైలీ స్నాక్స్ కింద స్కూల్కి పెడతారనమాట. సో చాలా టేస్టీ కూడా ఉంటాయి, చాలా హెల్దీ ఫుడ్ కూడా. ఒకసారి మీ పిల్లల కోసం మీరు కూడా ట్రై చేసేయండి అండి. అండ్ అలాగే బయట ఫుడ్ని మోస్ట్లీ మీరు కూడా అవాయిడ్ చేయడానికి ట్రై చేయండి. అండ్ అలాగే ఈ ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. ఇవి వచ్చేసి మన ఊరల్లో వస్తూ ఉంటారు, బల్లల మీద తిరుగుతారు, వాళ్ళ దగ్గర అయితే దొరుకుతాయి. మీరు మన ఛానల్ ఫస్ట్ టైం చూసినట్లయితే please subscribe and like and comment. Bye bye.